గగన్ ఉదయాన్నే జాగింగ్కి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ షూలెస్ ఓడిపోవడంతో భూమి అక్కడికి వచ్చి కిందకి వంగి షూలెస్ కట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో గగన్ భూమి ఫేస్ చూడకుండా thanks అని చెప్పి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత జాగింగ్ చేసి చేసి గగన్కి బాగా దాహంగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు భూమి అక్కడికి వచ్చి గగన్కి వాటర్ బాటిల్ ఇస్తూ ఉంటే ముందుగా గగన్ భూమి ఫేస్ చూడకుండా ఆ వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగుతూ, ఎవరండి మీరు, ఉదయం నుండి అడగకుండానే హెల్ప్ చేస్తున్నారు అని చెప్పి అలా ఫేస్ వైపు చూసేసరికి భూమి కనిపించడంతో తన నోట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా ఊసేసి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆగు బావా, నేను ఆ రోజు పర్పస్తోనే ప్రపోజల్ పెట్టాను అని చెప్పి అంటూ ఉంటే, దయచేసి గతించిపోయిన మన ప్రేమ గురించి ఇంకోసారి మాట్లాడొద్దు, నీకు నీ ప్రేమకి ఒక దండం అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఆగు బాబా, ఏంటి గతించిపోయిన మన ప్రేమనా, కానీ నేను ఇంకా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ప్రేమ ప్రేమ ప్రేమ, దయచేసి ఈ ప్రేమ గోల ఆపుతావా, ఇక మీదట ఈ టాపిక్ గురించి అనవసరం అని చెప్పి గగన్ భూమికి దండం పెడుతూ అలా ఉగ్ర రూపంతో భూమి మీద మండిపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా గగన్ తన మీద మండిపడడంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.